నమస్తే అండి. మనం చూస్తున్నది ఎర్ర బచ్చలాకు. చూడండి, ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు అధికంగా ఉంటాయి ఈ బచ్చలాకులో. అందుకోసం బచ్చలాకు బంగారంతో సమానం అని మన పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు. అన్ని ప్రయోజనాలు ఉంటాయన్నమాట. ఈ బచ్చలాకుతో ఈరోజు మనం పుల్లకూరగా చేసుకోబోతున్నాం. చూడండి, ఈ బచ్చలాకుని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది రక్తవృద్ధికి బాగా పనిచేస్తుంది కాబట్టి చాలామంది ఆకులు అవి తింటుంటారు. ఆ విధంగా తినకుండా ఎక్కువ ఆకులతో మనం ఈ విధంగా కూర చేసుకోగలిగితే చాలా ఆరోగ్యం. చూడండి, ఎర్ర బచ్చలాకును కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. మనం బచ్చలాకుతో పుల్లకూర చేసుకోవాలంటే ముందుగా పాను పెట్టి రెండు స్పూన్లు అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక ఎండుమిర్చి, రెండు తెల్లబాయ ముక్కలు, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు, మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ బాగా కలుపుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగినాయి. మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఈ టమాటాలు త్వరగా మగ్గుతాయి. చూడండి, టమాటా ఆనియన్స్ బాగా వేగినాయి. మనం ఎర్రబచ్చలాకును కట్ చేసుకున్నాను ముక్కలు ముక్కలుగా, వాటిని అందులో వేసుకొని ఉడికించుకోవాలి. బాగా కలుపుకోవాలి ఆ విధంగా. ఈ ఎర్ర బచ్చలాకులో మన గుండెకి మేలు చేసే ఒమేగా త్రీ అధికంగా ఉంటుంది. అందువల్ల గుండెకి చాలా మేలు అన్నమాట. అందుకోసం ఈరోజు ఈ బచ్చలాకుతో కూర చేసుకోబోతున్నాం. ఈ బచ్చలాకు త్వరగా ఉడకాలంటే ఒక ఐదు నిమిషాలు దానిపైన మూత పెడితే ఆవిరితో త్వరగా ఉడకద్ది. చూడండి, ఐదు నిమిషాలు అయింది. మూత తీసి చూసుకున్నాం. చూడండి, అన్నీ ఉడకొచ్చినాయి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోవాలి.
చూడండి, ఎర్ర బచ్చలాకు పుల్లగూర రెడీగా వస్తుంది. ఈ పుల్లగూర చపాతీలోకి మనం తినే ఆహారంలోకి కానీ వేసుకొని తినగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. అందులో గుండెకి బాగా మేలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటివి చేసుకోండి. ఇలాంటి ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఎర్ర బచ్చలాకుతో పుల్లగూర రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఎర్ర బచ్చలాకుతో పుల్లగూర రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఎర్ర బచ్చలాకుతో ఈ విధంగా పుల్లగూరగా చేసుకొని తినగలిగితే చాలా ఆరోగ్యకరము. ప్రతి ఒక్కరూ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.